హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అనేసి తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా చూడండి, ఈరోజైతే కనుక నేను షాపింగ్కి అయితే వెళ్ళానండి. షాపింగ్కి ఎందుకు వెళ్ళాను అంటే కనుక రేపు మా ఆయన బర్త్డే ఉందండి. అందుకోసం అనేసి ఈరోజు అయితే షాపింగ్కి పోయాను. ఇంకా ఆయన కోసం ఒక షర్టు ప్యాంటు తీసుకుందాం అనేసి అయితే కనుక వెళ్ళాను. ఆయనేమో నాకేం అవసరం లేదులే అనేసి అన్నాడు. అనడం అయితే అంటాడు, తర్వాత బర్త్డే రోజు గొనగడానికి తట్టుకోలేమండి. అందుకోసమే తీసుకొద్దాం తీయి అనేసి అయితే కష్టమైనా కానీ వెళ్ళాను. వెళ్ళిన తర్వాత నేను ఒక్కదాన్ని పోవాలంటే కనుక షాపింగ్కు నా వల్ల కాదు. అస్సలు బేరాలు ఆడడం అంటే నాకు అస్సలు చేత కాదు. వాళ్ళు ఏమంత చెప్పినా కూడా అంతే డబ్బులు ఇచ్చేస్తా, లేకుంటే సైలెంట్గా ఇంటికి వచ్చేస్తాను. కానీ నాకు చేత కాదు కదా అన్నట్టుగా డైరెక్ట్గా మా ఫ్రెండ్ దగ్గరికి అయితే వెళ్ళాను. ఆమె డ్యూటీలో ఉన్నది. ఇంకా వా మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఓనర్ని ఒక గంట సేపు అనేది పర్మిషన్ అనేది తీసేసుకున్నాము. పర్మిషన్ తీసేసుకున్న తర్వాత ఇంకా షాప్ కూడా ఎక్కడో కాదులేండి, ఇంకా మా ఫ్రెండ్ షాప్కి ఎదురుగానే ఇంకా అక్కడికైతే ఇంకా షాపింగ్ చేయడానికి అయితే వెళ్ళి ఇంకా డ్రెస్ అయితే తీసేసుకొని దాంతోపాటు ఒక గిఫ్ట్ కూడా తీసేసుకొని అయితే ఇంటికి అయితే వచ్చేసాను. నా పరిస్థితి ఎలా ఉంటుంది అంటే కనుక ఒక్కసారి అట్లా బయటికి పోయి ఇట్లా వచ్చినానంటే కనుక అయిపోయా నా పని. ఇంకా ఎన్ని రోజుల ముంచో హెల్త్ బాగాలేక మంచంలో పడిన మూసిల్లా అని మాదిరి అయిపోతాను. అలాగనే అయితే కనుక నా పరిస్థితి అయితే ఉంటుంది. ఇది ఎందుకో నాకైతే అర్థం కాదు. ఇంకా మా ఫ్రెండ్ ఏమంటుందంటే కనుక నువ్వు ఇంట్లో నుంచే బయటికి పోవు మధు, అదే ప్రాబ్లము, ఎప్పుడు ఇంట్లో ఉండి ఉండి ఇలాగనే అనిపిస్తుంది, అప్పుడప్పుడు అట్లా బయటికి వస్తూనే ఉంటేనే బాగుండేది అనేసి అంటుంది. ఇంకా మనం బయటికి పోదామంటే కనుక మోసం మోకం అయితే కనుక అస్సలే కాదు. మా ఆయన అస్సలే పంపించాడు. అందుకే ఇంటికి వస్తానే అంత కళ్ళల్లో ఎర్రగా అయిపోయాయి. అందుకే చల్లనీళ్ళతో అయితే మొహం కడుక్కున్నానండి. ఫస్ట్ మొహం కడుక్కొని తర్వాత అయితే మొహం మీద చల్లనీళ్ళు అయితే పోసేసుకున్నాను. అలా పోసుకున్నప్పుడు నాకు కొంచెం ఫ్రెష్గా అనిపిస్తూ ఉంటుంది. అందుకే చల్లనీళ్ళతో బాగా మొహం కడుక్కుంటానండి ఎక్కువ శాతం అనేది. ఎక్కువగా నిద్ర వచ్చినట్టు అనిపించినా, అలసట వచ్చినట్టు అనిపించినా, ఏదో కొంచెం ఇబ్బందిగా అనిపించినా కానీ నేను ఎక్కువ కూల్గా ఉంటాయి చూడండి వాటర్, దానిలతో కానీ లేదా ఐస్ క్యూబ్స్తో కానీ మొఖం అనేది కడుక్కుంటూ ఉంటానండి. ఒకవేళ ఈ టిప్ కూడా మీకు కూడా పనికి వస్తే ఒకసారి ట్రై చేయండి. ఇంకా మా ఆయన కోసం అయితే ఇంకా చూడండి ఈ పాయింట్ ఈ షర్ట్ అయితే తెచ్చాను. ఇవైతే నా సెలెక్షన్ అయితే అస్సలు కాదండి. ఇంకా ఎవరి సెలెక్షన్ అక్క అంటారా, మా ఆయన సెలెక్షన్ అండి. ఆన్లైన్లో కొన్ని షర్ట్స్ అనేది ఫోటో తీసి పెట్టాడు. ఇంకా ఇది చూడు నాకు తీసుకురా బుజ్జమ్మ అనేసి అయితే ఇంకా చెప్పాడు. ఇంకా సర్లే అన్నట్టుగా నేను సేవ్ చేసుకుని అలాగనే పెట్టేసుకున్నాను. ఇంకా అదే కలర్ షర్టు అదే కలర్ ప్యాంట్ అనేది షాప్కి పోయి అడిగితే ఇంకా అక్కడైతే ఇంకా దొరికేసింది. దొరికిన తర్వాత ఇంకా సరే కదా, మళ్ళీ డౌట్ వచ్చేసింది అదే కాదా అన్నట్టుగా అనేసి మా ఆయనకు అక్కడనే ఫోటోలు తీసేసి పెడితే ఇంకా నిజంగా నాకు బట్టలు కొంటున్నావా నువ్వు ఏమలే రెండు మూడు షర్ట్లు ఎగస్ట్రా తీసుకొని రా అనేసి అన్నాడు. నీకు అంత సీన్ లేదులే, కొనేదే ఒక షర్టు ఒక ప్యాంటు, ఏది బాగుందో చెప్పు, ఇవేనా నువ్వు అడిగినటివి అనేసి అన్నాను. ఇంకా అవేలే అన్నాడు. ఇంకా సరేలే అనేసి షర్టు ప్యాంటు తీసుకొని ఇంకా మళ్ళీ బనియను ఇంకా లోపల డ్రాయర్ అవి తీసుకోవాలి కదండి, ఇంకా అవి కూడా తీసేసుకున్నాను. కంటే ఎప్పుడు ఏం తెచ్చినా కూడా అన్నీ నేనే తీసుకొని వస్తానండి. ఇంకా అది అది ప్యాంట్ వేసుకున్నాడంటే కన్ఫామ్గా నాకు బ్లాక్ షూ కావాలని అంటాడు. ఇంట్లో అయితే కనుక నార్మల్ షూస్ అయితే ఉన్నాయండి. అవి అయితే కనుక మా ఆయన షూ వద్దు మళ్ళీ బ్లాక్ షూవే కావాలి అంటాడు అనేసి మళ్ళీ ఒక్కొక్క గంట సేపు అనేది మా ఫ్రెండ్ వాళ్ళ షాప్లోనే కూర్చున్నానండి. ఎందుకంటే కనుక ఎక్కువసేపు మనము బయట తిరుగుతూ ఉంటే కనుక ఆమెకు ఇబ్బందే కదండి, షాప్లో పనిచేస్తుంది అనేసి ఒక గంట సేపు కూర్చొని ఇంకా తర్వాత ఆమె పని అయిపోయిన తర్వాత మళ్ళీ బయటికి వచ్చేసి మళ్ళీ షూ అయితే కనుక కొన్నామండి. ఈ షూ కొన ముందే అనేది మా ఆయనకు ఒక గిఫ్ట్ కొన్నాను అన్నాను కదండి. ఆ గిఫ్ట్ ఏందో కదండి, ఒక ఆరు నెలల నుంచి అంటూనే ఉన్నాడు, బుజ్జమ్మ నాకు ట్రిమ్మర్ కొని ఆన్లైన్లో పెడతాను, డబ్బులు వచ్చినా కట్టేసేయ్ అనేసి అన్నాడు. ఇంకా నేనేమన్నా అంటే ఇంకా బర్త్డే కొనిస్తలే అనేసి అన్నాను. అంటే బర్త్డే వరకా అనేసి అన్నాడు. అవును అన్నాను. అంటే సర్లే అన్నట్టుగా ఇంకా దాన్ని మేమైతే ఏం పట్టించుకోలేదు. ఇంకా నాకు ఇప్పుడైతే గుర్తొచ్చేసింది, ఇంట్లో ఆల్రెడీ సేవింగ్ కిట్ అయితే ఉందండి, అది డ్రిమ్మరే ఉంది ఇంట్లో, కానీ అది సరిగా పనిచేయట్లేదు. ఒక రెండు సంవత్సరాల నుంచి అదే వాడుతూ ఉన్నాడు, రెండు మూడు సంవత్సరాలు అయితే అయిపోయి ఉంటుందిలేండి. ఇంకా అది సరిగా రావట్లేదు అనేసి అన్నాడు. అందుకోసం అనేసి ఇంకా ఇదైతే తీసేసుకున్నాను. ఇంకా ఇది తీసుకుంటున్నాను అయితే కనుక ఏం చెప్పలేదండి, నేను షూ ఇవి తీసుకున్నాను అనేసి, షర్టు అది ఇవి మాత్రమే తీసుకున్నాను అనేసి చెప్పేశాను. ఇంకా సర్లే అనేసి అన్నాడు. ఇంకా బిల్ అయితే కనుక ఈ షర్టు ప్యాంట్కి అయితే కనుక పదహైదు వందలు అయిందండి. ఇంకొచ్చేసి అది ఇంకా కొన్న డ్రిమ్మర్ అన్నాను కదండి, అది కూడా వచ్చేసి పదహైదు వందలు అయిందండి. ఇంకా షూ వచ్చేసి ఎనిమిది వందలు ఎంతో అయిందండి. దాన్ని తగ్గించింది మా ఫ్రెండ్ అయితే కనుక. షూ అయితే కనుక నార్మల్వే అండి, మామూలుగా కంపెనీవి బ్రాండెడ్వి అంటారు కదండి, అవి అయితే ఏం కాదు. అవి ఎంత కొనేంత డబ్బులు కూడా నా దగ్గర అయితే కనుక లేవు, డబ్బులు లేవు మేము ఇంతే అనేది చెప్పుకోవడానికి అయితే ఏ మొహమాట పడాల్సిన అవసరం ఏం లేదండి. కానీ నేను వచ్చే లోపల అయితే కనుక మా పాప చాలా కష్టపడి వాళ్ళ నాన్న కోసం అయితే కనుక గిఫ్ట్ తయారు చేస్తూ ఉంది. ఎప్పుడు వాళ్ళ నాన్న బర్త్డే వచ్చినా గ్యారెంటీగా ఏదో ఒకటి గ్రీటింగ్ కార్డు ఏదో గిఫ్ట్ చేసి అయితే కనుక ఇస్తూ ఉంటుంది మా పాప. ప్రతిసారి ఇలా గిఫ్ట్ చేసి అయితే ఇస్తుందండి. నా కోసం అయితే కనుక ఏ గిఫ్ట్ చేయదు, ఏదైనా కార్డు తీసుకొని ఇస్తుంది, లేకుంటే కనుక ఏం కాదు. లేకుంటే ఒక చాక్లెట్ తెచ్చి ఇస్తుంది, ఆ చాక్లెట్ ఇచ్చేసి ఇంక ఇచ్చేసిన కదమ్మా నా చాక్లెట్ నాకు వెనక్కి ఇచ్చేసి నేను తినేయాలా అనేసి అంటుంది. మా పాప అయితే కనుక ఫస్ట్ గిఫ్ట్గా అయితే కనుక చాక్లెట్ బాక్స్ ఉంటుంది కదండి, ఒక బాక్స్ ఇస్తానే చాక్లెట్ అలా పడుతూ ఉంటాయి, అది చేద్దామనేసి అనుకుంది. మీ నాన్న ఏమైనా చిన్నపిల్లోడా చాక్లెట్లు తిన్నీకి అనేసి అంటానే, ఇంకా లేదు వేరేది చేస్తలే అనేసి అది పక్కన పెట్టేసి వేరేది చేస్తా అనేసి మొదలు పెట్టేసిందండి. ఇంకా ఇదైతే మా ఆయన బర్త్డే రోజు అండి. మా ఆయన బర్త్డే శనివారమే పడింది. మీకు తెలిసిన విషయం ఏం మీకు తెలిసిన విషయమే, నేను శనివారం శనివారం ఇంట్లో పూజ అనేది చేసేసుకుంటాను. ఇంకా అమ్మ వాళ్ళు లక్ష్మీ నరసింహస్వామిని అనేది కొలుస్తారండి. అహోబిలం అహోబిలానికి అనేది ఎక్కువ పోతారు. నాకు చిన్నప్పటి నుంచి అనేది అదే అలవాటు అయిపోయిందండి. ఇంకా మా ఆయన వాళ్ళైతే కనుక ఇక్కడ మౌలాలి స్వామిని అనేది కొలుస్తారండి. కానీ నేను చిన్నప్పుడు అహోబిలానికి ఎక్కువ సార్లు పోయి నరసింహస్వామికి అనేది పూజ చేస్తానండి. ఇంకా అదే అలవాటు అయిపోయింది. ఇంకా ఇప్పుడు ముఖ్యంగా మేము గుడికి ఎక్కువగా తిరిగేది అంటే కనుక రామతీర్థం తిరుగుతామండి నాగదేవతకు. నాకు అక్కడికి పోవడం అంటే కనుక చాలా అంటే కనుక చాలా ఇష్టం. చిన్నప్పుడు అయితే కనుక అహోబిలానికి ఎక్కువగా పోయేదాన్ని అండి. ఇంకా తర్వాత మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఇంకా రామతీర్థము మాత్రమే పోతాను. రామతీర్థం అంటే నాగమ్మకు వా ఆ గుడికి మాత్రమే ఎక్కువ శాతం అనేది పోతాము. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన నుంచి ఆ గుడికి అయితే కనుక పోలేదండి. ఇంకా నేను పోతే కనుక గ్యారెంటీగా మీకైతే కనుక వీడియో తీసి అయితే కనుక చూపిస్తాను. ఆ గుడి అంటే కనుక నాకు చాలా ఇష్టము. నాకే కాదండి, మా ఆయనకు కానీ మా పాపకు కానీ చాలా ఇష్టము. ఇంతకుముందు మేము అక్కడ దగ్గరలో ఉన్నప్పుడు అయితే కనుక ఎక్కువ శాతం అదే గుడికే పోయేటోళ్ళము. కానీ మేము ఇక్కడ దూరంగా వచ్చేసిందాన ఆ గుడికి అనేది పోవడం అనేది చాలా మటుకు తగ్గించేసాము. ఒకసారి సంవత్సరానికి ఒకసారి పోయేటోళ్ళము. ఈసారి అయితే కనుక రెండు మూడు సంవత్సరాలు అయిపోయిందండి మేమైతే కనుక గుడికి పోకుండా. తప్ప గుడికి పోతే కనుక మీకు గ్యారెంటీగా నాకు నచ్చిన గుడి, నాకు నచ్చిన దేవతనైతే గ్యారెంటీగా చూపిస్తాను నేను. చాలా ఇష్టం నాకు ఆ గుడి అన్నా కూడా కానీ అక్కడికి పోవడం అన్నా కూడా అనేది చాలా ఇష్టం అండి. నాకు అక్కడికి పోతే కనుక నా మనసులో ఉన్న బాధలు కానీ ఏమన్నా ఉన్నా కూడా కానీ బాగా రిలీఫ్ అవుతుంది అక్కడి నుంచి వచ్చిన తర్వాత అనేది. అదొక నమ్మకం అనేది ఉంది. అంటే ఒక్కొక్కరికి ఒక నమ్మకం ఉంటుందిలేండి. నా నమ్మకం ఇలా ఉంటుంది, నాకు ఇలా అనిపిస్తుంది అనేసి మాత్రమే చెప్తున్నాను. ఏమైతే కనుక అనుకోకండి. మేమున్నది అయితే కనుక రెంటింట్లే అండి. రెంటింట్లో ఎలా ఉందో ఇంకా అలా దాన్ని అనేది మేము నీట్గా చేసేసుకొని ఉంటూ ఉంటాము. ఇప్పట్లో అయితే కనుక చాలామంది అనేది ఉండేది రెంటింట్లే అండి. కానీ చూడండి, నేను ఇక్కడ అనేది షాక్ పీస్తో అనేది ఒక చిన్న ముగ్గు అనేది వేస్తూ ఉన్నానండి. ఇక ముగ్గు వేసుకోవడానికి కూడా మా ఇంటి ముందర పెద్ద ప్లేస్ అనేది ఉండదు. ఒక చిన్న ముగ్గు అనేది వేసేస్తూ ఉంటాను అంతే. అది కూడా శనివారం మాత్రమే వేస్తానండి. ఇంకా వీడియో అయితే కనుక అస్సలు వేయను. వీడియో ఇప్పుడు వేసామంటే మొత్తం ఇంట్లోకే వస్తుందండి, నడవడానికి కూడా ప్లేస్ ఉండదు కాబట్టి. ఇంకా శనివారం పూట పూజ చేసుకున్నప్పుడు ఇల్లు వాకిలి అలుక్కోవాలి అంటారు కదండి, అందుకోసం అనేది ఇల్లు వాకిలి అనేది అలుకుతూ ఉంటానండి. అలుకోవడం అంటే ఏం లేదండి, బండలు తుడిచేసి ముగ్గు వేసేయడమే అంతే, అంతమించి ఏం లేదు. మా ఇంట్లో చిన్నప్పుడు అయితే కనుక మంచిగా పేడ నీళ్ళు వేసేసి ముగ్గు వేసేటోళ్ళమండి. పేడనే పేడతో బాగా అలికేటోళ్ళము. మాకు బర్రెగొడ్లు, ఆవులు, ఎద్దులు చాలా ఎక్కువ. మా నాన్న వాళ్ళు బాగా రైతులండి, అందుకోసం అవెల్లా ఎక్కువగా ఉండేది. ఎప్పుడు పేడ నీళ్ళు వేస్తూనే ఉండేటోళ్ళము రెండు రోజులకు ఒకసారి. ఇంకా శనివారం పూజ అంటే కనుక శనివారం అంటే కనుక నరసింహస్వామికి వస్తుంది, వచ్చేసి ఆంజనేయ స్వామికి కూడా వస్తుంది. కాబట్టి ఆంజనేయ స్వామికి శనివారం రోజు నేను పూజ చేసేటప్పుడు అయితే కనుక తమలపాకుల మాల ఉంటుంది కదండి, తమలపాకులతో మాల కట్టేసి దేవునికి అనేది మాల వేస్తానండి. తమలపాకు మాల అనేది ఆంజనేయ స్వామికి వేస్తే మంచిది అనేసి అంటూ ఉంటారండి. అందుకోసమే అనేది ఇలా కట్టి అనేది ఒక తొమ్మిది ఆకులన్నా లేకుంటే పన్నెండు ఆకులన్నా అట్లా అనేది పదకొండు ఆకులన్నా అట్లా వేస్తానండి. అంత మించి అయితే కనుక ఇంకా ఎక్కువ కట్టడం కూడా చూడండి, నేను ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కట్టేస్తాను. ముందుగా ఆకులను అనేది శుభ్రంగా కడిగేసి ఒకసారి తుడిచేసి ఒక మాల మాదిరి ఇలాగ గులాబీ పూలు అటు సైడ్ ఇటు సైడ్ ఏ ఏ పూలు దొరికితే ఆ పూలు పెట్టేసి తర్వాత అనేది ఇట్లా గంధంతో కుంకుమతో బొట్టు పెట్టేసి ఇంకా వేసేస్తానండి. కానీ నాకు తెలిసినది కొంచెమే అండి. చిన్నప్పటి నుంచి అమ్మ వాళ్ళు పూజలు చేస్తున్నా కానీ పెద్దగా అనేది నాకైతే తెలియదండి, పూజలు ఎలా చేయాలి ఏంది అనేసి అయితే కనుక. ఇంకా ఇక్కడ నాకు తెలిసినది అయితే కనుక కొంచెం మాత్రమే, అంటే దేవునికి ఇలా నాకు తెలిసిన మటుకు మాత్రమే పూజ అనేది చేస్తూ ఉంటాను. ఎక్కువ అనేది అయితే కనుక వ్రతాలు ఇవన్నీ చేస్తూ ఉంటారు కదండి, ఏమన్నా వచ్చినప్పుడు అనేటివి అవి అనేది నేనైతే చేయనండి. మీకు చెప్ ఇంతకుముందు కూడా చెప్పాను. ఎందుకు అంటే కనుక నాకు తెలియని పని దేవుళ్ళ దగ్గర అనేది చెయ్యకూడదండి. మనకు తెలిసిన మటుకు అనేది చేసుకున్న పర్లేదు, కానీ తెలియనిది చేసి దాంట్లో ఏదైనా తప్పు వచ్చి తర్వాత అయ్యో ఇది తప్ప అంటే కనుక తప్పని తెలిసినప్పుడు మనం ఏమవుతుందో ఏమవుతుందో దేవునికి కదా ఏమంటుందో అనేసి ఒక భయం టెన్షన్ అనేది ఉంటుందండి. అందుకోసం అనేసి అయితే కనుక నేనైతే కనుక అట్లాంటి పనులు అయితే కనుక ఏమీ పెట్టుకోనండి. ఇంకా మా ఆయన బర్త్డే ఈ శనివారం రోజే వన్నందుకు నేనైతే కనుక బా భలే అనిపించేసింది. శనివారమే పన్నెందుకు కాదండి, ఒకవేళ వి విడెప్పుడు పడినా కూడా కానీ నేను ఇంట్లో గ్యారెంటీగానే బర్త్డే రోజు అనేది పూజ చేస్తాను. పాప బర్త్డే అయినా కూడా పూజ చేస్తాను, మా ఆయన బర్త్డే అయినా కూడా ఇంట్లో పూజ చేస్తాను. ఇంకా గుడికి అంటే కనుక వెళ్ళేము, అందుకోసం అనేది ఇంట్లో పూజ చేస్తాను. కానీ నా బర్త్డే అయితే కనుక అసలు పట్టించుకుని కూడా పట్టించుకోరండి ఎవరైనా కానీ. మా పాప పట్టించుకోదు, మా ఆయన పట్టించుకోడు, ముఖ్యంగా నేనే పట్టించుకోను. అది ఎట్లా వచ్చిందో ఎట్లా పోయిందో అనేది కూడా ఏం అర్థం కాదు. కానీ మా పాప బర్త్డే వచ్చిందంటే వారం రోజుల నుంచి ఏ డ్రెస్ కొనాలి, ఏ డ్రెస్ కుట్టాలి, ఎట్లా కుట్టాలి, ఏ డిజైన్ కుట్టాలి అనేసి ఆలోచిస్తూ ఉంటాను. ఇంకా మా ఆయన బర్త్డే వచ్చిన ఒక నెల అంటే ఆయన బర్త్డేకి ఏంటంటే డబ్బులు దాచిపెడుతూ ఉంటానండి. పాప బర్త్డేకి నా డబ్బులు చాలా మటుకు తక్కువ ఖర్చు అయిపోతాయి, ఎందుకంటే వాళ్ళ నాన్న ఇస్తాడు కాబట్టి నాకు ఆడ డబ్బులు ఏం ఖర్చు కావు. ఇంకా మా ఆయన బర్త్డే వచ్చిందంటే కనుక నా జేబులో ఉన్న డబ్బులల్లా అనేది ఖర్చు అయిపోతాయి. నేను మిషన్ కుట్టుకొని దాచిపెట్టుకున్న డబ్బులల్లా అనేది ఖర్చు అయిపోతాయి. ఇంకా ఆయనకి ఏమి కావాలన్నా కూడా కానీ నన్నే అడుగుతాడు. ఆయన దగ్గర డబ్బులు లేక కాదు, ఆయన కొనుక్కోలేక కాదు, ఏమో నేను కొనిస్తే కనుక బాగా అనిపిస్తుంది అనేసి అన్ అంటూ ఉంటాడు. అందుకోసమే నేను కూడా ఏమన్నా డబ్బు డబ్బులు దాచిపెట్టుకొని ఆయనకి ఏమేమి అవసరం ఉన్నాయో అవి మాత్రం అనేది డైలీ యూజ్కి కానీ ఏదన్నా కానీ అవి మాత్రం అనేది కొంటూ ఉంటానండి. ఇంకా పెద్ద పెద్ద వస్తువులు అంటే కనుక బంగారం అలా అట్లాంటివి అయితే కనుక కొనలేదండి. ఇప్పుడు వరకు అయితే కనుక నేనేం కొనలేదు. ఎందుకంటే కనుక నా దగ్గర అంత డబ్బులు లేవు కొనేంత అనేసి అయితే కనుక నేనైతే కొనలేదు. మేబీ నా ఛానల్ బాగా సక్సెస్ అయ్యి డబ్బులు వచ్చినప్పుడు చూసుకోవచ్చు అన్నట్టుగా ఉండే దాంట్లోనే ఇంత మటుకు చేసుకోవాలన్నట్టుగా ఉండే దాంట్లోనే ఆయనకు నచ్చినది ఏదన్నా ఆయన ఇవి కొనుక్కోవాలి అని అనుకుంటాడు. ఆ వస్తువులు అనేది నేను కొంటాను. ఆయన కొనుక్కోవాలి అని అనుకోవడం అంటే కనుక నాకు చెప్తాడు, ఇదిగో ఇది కొంటున్నాను, ఇది నాకు బాగా నచ్చేసింది, ఇది నాకు కావాలి అనేసి అనేది చెప్తాడు. అంటే నాకు హింట్ ఇస్తాడు, నాకు ఇది కావాలి కొని అనేసి ఆ హింట్ ఇస్తాడు. ఇంకా నేను అది ఆలోచించి సర్లే అట్లా చెప్తాడు కానీ కొనడు. ఇంకా సర్లే బర్త్డేకి చూద్దాం అన్నట్టుగా అన్ని డబ్బులల్లా అప్పటికల్లా దాచిపెట్టేసుకుంటాను ఒక ఐదు వేలు దాకా అనేది.
ఇంకా ఐదు వేలు ఆరు ఏడు వేలు దాకా అయితే కనుక గ్యారంటీగా ఖర్చు అవుతుందండి. నేను అనుకున్న బడ్జెట్ కన్నా ఒక రెండు వేలు ఎక్కువగానే అయిపోతూ ఉంటాయి. ఇంకా దాని గురించి అయితే కనుక అసలు పట్టించుకోలేండి. తర్వాత అయితే కనుక బర్త్డే అయిపోయినాక మరుసటి రోజు నుంచి మా ఆయన డబ్బులు అడగడం అయితే మొదలు పెట్టేస్తాను. ఇంకా నా డబ్బులల్లో మొత్తం అయిపోయాయి, నా పర్సులో ఏం బా ఏం లేదనేసి రోజు వచ్చేసి నా హ్యాండ్ బ్యాగ్ అనేది చూపిస్తూ ఉంటాను. చూడు నా పర్సులో డబ్బులు లేవు డబ్బులు లేవు అనేసి. ఇంకా అప్పుడు ఆయన అనేది ఇంట్లోకి డబ్బులు ఇచ్చిన దాంట్లోనే ఇంట్లోకి నాకు ఒక ఐదు వందలు ఇస్తాడు, ఇంట్లో ఖర్చులకు పెట్టేసుకోమనేసి. ఇంకా అందులో ఆ ఐదు వందలు ఇచ్చేసి ఇంకొక ఐదు వందలు ఎగస్ట్రా ఇస్తాడు, సర్లే దాచిపెట్టేసుకో అన్నట్టుగా. అట్లా మళ్ళీ నా డబ్బులు నేనే అనేది సాధించుకుంటాను ఆయన దగ్గర నుంచి అనేది. ఇంకా నాకు తెలిసిన ప్రకారం అయితే ఇట్లా పూజ చేసుకుంటానండి. టెంకాయ తినక ఈసారి భలే పగిలిందండి, తొందరగా పగిలింది, రౌండ్గా పగిలింది. నాకు టెంకాయ కొట్టడం సరిగా రాదండి, రౌండ్గా అయితే ఇంకా అస్సలు పగలదు. ఇంకా మీరు కూడా ఆరతి తీసుకోండి అనేసి అయితే ఇంకా మీకు కూడా అయితే ఇంకా ఇచ్చేస్తూ ఉన్నానండి. ఆరతి తీసేసుకొని మా ఆయన్ను మంచిగా బ్లెస్సింగ్స్ ఇచ్చేయండి అనేసి. ఇంకా ప్రతి శనివారం నేను పూజ చేసినప్పుడల్లా మిషన్కి కూడా అనేది ఇలాగ బొట్టు పెట్టి కానీ లేక ఆరతి ఇచ్చి కానీ పూజ అనేది చేసుకుంటా అండి. ఇంకా మిషన్ అంటే ఇంకా లక్ష్మీదేవతతో సమానం కదండి, అందుకోసం అనేసి ఇలా పూజ చేసేసుకున్న తర్వాత మంచిగా అనేది దండ పెట్టేసుకుంటానండి. మనసులో మనకు ఏదో వస్తుంది, ఏదో అవుతుంది, ఏదో ఇస్తారు అనేసి కాదండి పూజ చేసుకోవడం, మనశ్శాంతి కోసం మాత్రమే. ఇంకా అట్లా పొద్దున పూజ చేసేసుకొని కొంచెం మిషన్ కుట్టేసుకొని ఇంట్లో పనులలో పూర్తి చేసుకొని మా ఫ్రెండ్కి అయితే కనుక ఫోన్ చేశానండి పొద్దున పది గంటలప్పుడు. మా ఫ్రెండ్ డ్యూటీకి పోయేటప్పుడు బేకరీ కాడ అలాగా కేక్ చెప్పేస్తుంది అనేసి. ఇంకా నేను కిందికి వెళ్ళాలంటే రెండు రెండు సార్లు కిందికి దిగడం అయితే నా చేత కాలేదండి. అందుకోసం అనేసి మా ఫ్రెండ్కి అయితే కనుక ఫోన్ చేస్తే కనుక ఆ బేకరీ ఆయన నాకు తెలిసిన ఆయననే. నేను ఎప్పుడన్నా కేక్ చేసిన అంటే కనుక అన్న దగ్గరికి పోయి క్రీమ్ అనేది తెచ్చుకుంటానండి. అందుకోసం అనేసి ఫోన్ చేసి ఆయనకి ఇచ్చింటే కనుక, అన్న నేను మధుబాలను యూట్యూబర్ని అంటే కనుక ఆయన చెప్పండి అక్క అనేసి అన్నాడు. నాకు ఇలా బ్లాక్ ఫారెస్ట్ కేక్ కావాలన్నా అనేది చెప్పేశాను. సర్లే అక్క సాయంత్రం వచ్చి తీసుకుపోండి అనేసి అన్నాడు. అలా మళ్ళీ సాయంత్రం పోయి కేక్ తీసేసుకొని తర్వాత వచ్చేసి ఇంకా మా పాప ఒక చాక్లెట్ తీసుకురమ్మంది వాళ్ళ నాన్నకి ఇవ్వడానికి. చాక్లెట్ అయితే తీసుకొని వచ్చానండి. ఇంకా చాక్లెట్ మళ్ళీ ఒక కిండర్ జాయ్ తెమ్మనింది. ఇంకా ఆడొచ్చేసి నాకు ఆరు వందల యాభై రూపాయలు అయిందండి డబ్బులు అయితే కేకు. ఇంకా వచ్చిన తర్వాత అయితే కనుక మా ఆయన ఈరోజు అయితే కనుక ఇంటికి తొందరగా వచ్చేసాడండి. డ్యూటీ నుంచి అయితే కనుక ఇంటికి వచ్చేసినాడు. వచ్చేసి ఇంకా స్నానం చేసి సింగారించినాడు. ఇంకా పొద్దున అయితే కనుక ఆయన కొన్న బట్టలు అనేది వేసేసుకున్నాడండి. సాయంకాలం అనేది ఇంకా నేను తెచ్చిన బట్టలు వేసేసుకున్నాడు. మా పాప అది చాక్లెట్ది చిన్నపిల్లడా మీ నాన్న అన్నాను అనేసి మళ్ళీ గ్రీటింగ్ కార్డ్ చేసేసింది కేక్ టైప్లో అనేది గ్రీటింగ్ కార్డ్ చేసేసుకొని ఇంకా వాళ్ళ నాన్న రావడమే బాకీ, స్నానం చేసి బయటికి రావడమే ఇచ్చేసింది. చూడు డాడీ నీకోసం ఇది చేశాను అనేసి. వాళ్ళ నాన్న ఆమె ఏం చేసినా కానీ భలే సంతోషపడతాడు అసలు. అదే నేను ఇచ్చిన అంటే ఇదే అనేసి అంటాడు. కానీ పాప చేస్తే కనుక అది బాగున్నా బాగాలేకున్నా భలే హ్యాపీ అవుతాడు. ఇంకా కార్డు తీసుకొని బాగా దాచిపెట్టిది అనేది చెప్తే నాకు ఇచ్చేసినాడు, నేను పక్కన పెట్టేసినాను.
ఇంకా షూ తెచ్చినాను అనేసి అయితే ఇంకా అసలు అనుకోలేదండి. ఇంకా కూర్చోంటే కనుక నేనైతే ఇంకా షూ తీసుకుపోయి చేతిలో పెట్టేశాను. నిజంగా తెచ్చినావా అని అయితే కనుక భలే షాక్ అయినాడు. ఇంకా మా ఆయన వాయిస్ ఎందుకు పెట్టలేదు అంటే కనుక మా ఆయన సరదాగా అనేది మాట్లాడుతూ ఉంటాడండి. ఆ సరదా మాటలు అనేది కొందరికి ఇష్టపడవచ్చు, కొందరు అనేది ఏంది ఇట్లా మాట్లాడుతున్నా అని కింద అనేది ఉంటుంది అనేసి మా ఆయన వాయిస్ అనేది పెట్టకుండా తీసేసానండి. ఇంకా మా ఆయన అయితే కనుక ఎప్పుడూ నవ్విస్తూ ఉంటాడు నన్ను కానీ పాపను కానీ. సీరియస్గా అయితే కనుక నేను ఎక్కువ శాతం అనేది కోప్పడతా కానీ ఆయన కోప్పడడం అయితే కనుక అస్సలు కాదు. ఇంకా రెడీ అయిపోయాడు. రెడీ అయిపోయిన తర్వాత నీకోసం కేక్ తెచ్చాను అంటే కనుక ఫస్ట్ అయితే నేనేమైనా చిన్నపిల్లన్నా నీకు కేక్ దేనికి అన్నాడు. సర్లే నువ్వు తెచ్చినావు కాబట్టి ఏడుస్తావు అనేసి కేక్ కట్ చేస్తలే అనేది చెప్పినాడు. ఇంకా సర్లే అనేసి అయితే కనుక నేనైతే వీడియో తీసుకుంటూ ఉన్నాను. ఇంకా వా మా పాప మా ఆయన అయితే కనుక కేక్ అనేది కట్ చేసుకుంటూ ఉన్నారండి. కనీసం కట్ చేసి నాకు కొంచెం కూడా అసలు ఇవ్వలేదు. ఇంక ఇద్దరు తండ్రి బిడ్డ అనేది కేక్ అనేది కట్ చేసుకుంటున్నారు. కేక్ మీద పేరు కూడా అండి, ఇంకా నేను మా ఆయన పేరు అయితే ఇంకా ఏం రాపించలేదు. నేను మా ఆయన బావా బావా అని పిలుస్తూ ఉంటాను. అందుకోసం నేనే కదా కేక్ తెచ్చినదని హ్యాపీ బర్త్డే బావా అని రాపించాను. మా పాప అయితే ఇంకా అట్లెందుకు రాపించినావు, హ్యాపీ బర్త్డే డాడీ అని రాపియాలా నువ్వు అనేసి అయితే ఇంటికి వచ్చిన తర్వాత గొడవ పడుతూ ఉంది. ఇంకా మా ఆయన కేక్ ఇవ్వలే, మా పాప కేక్ ఇవ్వలేదు అనేసి నేనే కట్ చేసుకొని తింటా ఉన్నానండి. కేకు ఇలా కట్ చేసుకొని తిన్నప్పుడు భలే అనిపిస్తుంది. ఇంకా మళ్ళీ తర్వాత తర్వాత అయితే ఇంకా ఇంట్లో ఉన్న కూడా అయితే ఇంకా అసలు తినబుద్ధి కాదు. అప్పటికే టైం వచ్చేసి తొమ్మిది కావచ్చిందండి. అంటే ఎనిమిది నలభై అట్లా అయిపోయింది. అట్లా అయింది మేము ఇంకా రెస్టారెంట్కి అయితే వెళ్ళామండి. ఇంకా ఎప్పుడు అనేది ఎవరి బర్త్డే వచ్చినా కానీ లేదా మా మ్యారేజ్ డే వచ్చినా కానీ బయటకు పోయి తినడమే అనేది మాకు అలవాటు అండి. అలవాటు అంటే ఈ మధ్యకాలంలో పోతున్నాంలేండి. మేము సెలబ్రేట్ చేసుకోవడానికి మాకంటూ ఎవరూ లేరు. మేము ఉండేది ముగ్గురమే కాబట్టి ఇంకా ఇంట్లో ఏం చేసుకున్నా ఏం బాగుంటుంది అన్నట్టుగా మేము ఇట్లా బయటికి వస్తాము. పాప బర్త్డే అయినా కానీ బయటికి వచ్చేసి ఇంకా నచ్చిన ఫుడ్ ఏమన్నా కానీ తినేసి పోతాము. ఇదైతే కనుక మేము ఫ్రాన్స్ బిర్యానీ అయితే తీసుకున్నామండి. పాప అడుగుతూ ఉన్నది అమ్మ ఫ్రాన్స్ బిర్యానీ అనేసి. ఇంకా వాళ్ళ నాన్న వామి ఏం అడిగితే ఇంకా అదే చేస్తాడు, ఇంకా మిగతా అయితే ఏం చేయడు. ఫ్రాన్స్ బిర్యానీ వచ్చేసి అవి లెగ్ పీస్ చికెన్ అయితే తీసుకొని అయితే ఇంకా తిన్నామండి. ఇంకా ఎక్కువగా అయితే కనుక ఏమి అయితే అవి రెండు మాత్రమే తినేసి ఇంకా ఇంటికి అయితే వచ్చేసామండి. ఇంటికి వచ్చిన తర్వాత మా ఆయన బట్టలు అలా ఇప్పేసి ఇంకా పడుకోవడానికి అయితే రెడీ అయిపోయినాడు లుంగి కట్టేసుకొని. అప్పుడు అనేది అయితే కనుక నేనైతే ఈ డ్రిమ్మర్ తెచ్చి అయితే కనుక చేతిలో పెట్టేశాను. ఏంది తెచ్చినావా అని భలే సంతోషపడ్డాడు. ఎంత పడింది బుజ్జమ్మ అనేసి అన్నాడు. ఇది వచ్చేసి పదిహేను వందలు పడింది అన్నాను. ఇది వచ్చేసి రేట్ అయితే రెండు వేల ఆరు వందలు ఎంత ఉందండి. మా ఫ్రెండు షాప్లో పనిచేస్తుంది అన్నాను కదండి, ఆమె వాళ్ళందరూ ఒక వాళ్ళే అండి. అందుకోసం అనేసి ఆమెకు కస్ట్ మామూలు కస్టమర్ డిస్కౌంట్ కాకుండా సేల్స్మెన్ డిస్కౌంట్ అనేది ఇచ్చినారు. ఇచ్చిన దాన ఇవన్నీ తక్కువ ఉన్నాయి. బట్టలు కూడా అట్లనే ఆ డిస్కౌంట్ కాబట్టి తక్కువ ఉన్నాయి. లేకుంటే ఇంకా ఆ బట్టలు కూడా అండి రెండు వేలు అట్లా పడతాయి. ఆమె డిస్కౌంట్ తీసుకుంటా నేను ప్రతిసారి. పాపకు బట్టలు తీసుకుపోయిన మా ఫ్రెండ్ డిస్కౌంట్ అయితే తీసుకుంటా అండి. ఇది అండి మా ఆయన బర్త్డే వీడియో ఎలా ఉంది?